అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో డైలీ న్యూస్ పేపర్స్ analysis అనేది డైలీ పోస్ట్ అవుతాయండి. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మన డైలీ న్యూస్ పేపర్స్ analysis అనేది చాలామందికి రీచ్ అయ్యేలా చూడండి. సో రీచ్ అయ్యేలా చూడడం అంటే సపోర్ట్ చేయండి, కొత్త సబ్స్క్రైబర్లు రావాలి. సో ఇప్పుడు మెయిన్ కంటెంట్కి వెళ్ళిపోతే ఈనాడులో మనం మెయిన్ పేపర్లు చూసుకు చూసుకుంటే బ్యానర్ వార్తలు ఈనాడులో ఏమేశారంటే P four గురించి వేశారు. యాక్చువల్గా చెప్పాలంటే P four అనేది మంచి కాన్సెప్ట్. ఈ P four గురించి గతంలో ఏ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త రాశారు. ఆ వార్త మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మనసున్న వారి కోసమే P four, మనసున్న వారి కోసమే P four అంటే రాధాకృష్ణ గారికి మనసు లేదని లేదని అనుకోవాలి. సో మనసున్న వారి కోసమే P four అమలును మూడు నెలలకు ఒకసారి మదింపు చేస్తాం. ఆడబిడ్డల ఆర్థిక అభివృద్ధికి పథకాలు P four ప్రారంభ కార్యక్రమంలో సీఎం గారు చంద్రబాబు. సో పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన P four కార్యక్రమంలో భాగస్వామ్యం ఎందుకు ఎవరిని బలవంతం చేయడం లేదని, ఇది మనసున్న వారి కోసం ఏర్పాటు చేసిన పథకం అని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. P ఫోర్పై ఉగాది రోజున సంకల్పం తీసుకున్నాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అమలు ప్రారంభించాం. P four అమలుపై ఇకపై రోజు సమీక్షిస్తాం. రోజు ఎందుకంటే చంద్రబాబు గారు మూడు నెలలకు ఒకసారి సమీక్షిస్తున్నా సరిపోద్ది. మూడు నెలలకు ఒకసారి మదింపు చేస్తాం, ఎవరెలా పనిచేశారో తెలుసుకుంటాం అని చంద్రబాబు వివరించారు. P four గురించి P four గురించి ఈనాడులో బ్యానర్ వార్త మనం చూస్తాం. సో ఇదే వార్త మనం ఆంధ్రజ్యోతిలో కూడా చూడొచ్చండి. ఆంధ్రజ్యోతిలో ఎలా ఎలా రాశారంటే, మనసుంటే సాధ్యమే, పేదరికంపై P four అస్త్రం, ఆర్థిక అసమానతలు తొలగిపోతాయి, ఇది మానవ దృక్పథంతో చేసే కార్యక్రమం, శక్తి ఉన్న ప్రతి వ్యక్తి మరొకరికి తోడుండాలి, నేటి బంగారు కుటుంబాలు రేపు మార్గదర్శులు మారాలి.
పదిహేను లక్షల బంగారు కుటుంబాలు టార్గెట్. నేను రెండు వందల యాభై కుటుంబాలు కుటుంబాలను తీసుకున్నా. ఆదాయం, మంచి మనసు ఉంటేనే ప్రజలకు సంక్షేమం ఇవ్వగలం. ఆడబిడ్డలు ఆడబిడ్డలు బయటకు వస్తే ఆర్థిక విప్లవమే. అందుకే ఉచిత బస్సు పథకం. దీనిని సాక్షిలో ఎక్కడైనా రాశారో చూద్దామా? సాక్షిలో సాక్షిలో ఎక్కడా రాయలేదండి. మన మాయాబజార్ పత్రికలో ఎక్కడా రాయలేదు సాక్షిలో. సో ఈనాడులో మరి మరి ఇంకో వార్త చూస్తే, ఇంకో వార్త కీలకమైన వార్త చూస్తున్నామండి, ఇంపార్టెంట్ వార్త. నేరం చేస్తే ప్రధానికైనా ఉద్వాసనే. నేడు పార్లమెంటులో బిల్లు, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ. దీని సారాంశం ఏమిటంటే, దేశ ప్రధాని దేశ ప్రధాని మీద ఏమన్నా కేసులుంటే, లేదంటే ముప్పై రోజుల పాటు రిమాండ్లో ఉంటే ఆయన పదవికి ముప్పు అని దీని సారాంశం. తీవ్రమైన నేరా నేరారోపణ అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ప్రధానమంత్రినైనా కేంద్ర మంత్రినైనా పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్ట ప్రవేశపెట్టనున్నారు. సో తర్వాత ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు ముఖ్యమంత్రుల్ని అరెస్టు చేయించి అస్థి అస్థిరపరచడానికి కేంద్ర ఈ బిల్లును తీసుకొస్తుందని కాంగ్రెస్ మండిపడుతుంది. ఈ బిల్లు అనేది చాలా కీలకం అండి. ఈ బిల్లు బుధవారం అంటే ఈరోజు ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఈ బిల్లు చాలా కీలకమైంది, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కూడాను. తర్వాత ఇంకో వార్త మనం చూసుకుంటే, ఆత్మవిశ్వాసం విశ్వమంతా. అందాల పోటీలంటే సౌందర్యం సౌందర్య ప్రదర్శన కాదు, అడుగడుగునా ప్రతిఫలించే ఆత్మవిశ్వాసం. మహిళా సాధికారత సమా సమాజి సామాజిక సేవ దిశగా సాగే అడుగులు అంటుంది రాజస్థానీ సుందరి మణిక విశ్వకర్త విశ్వకర్మ. ఈ ఏడాదికి మిస్ యూనివర్స్ ఇండియాగా నిలిచిన ఈమె గుర్తింపు కథనం.
P four మా జీవితాల్లో గొప్ప మార్పు తెచ్చింది. తర్వాత ఇంకో కీలకమైన వార్త చూస్తే, ఉపరాష్ట్రపతి ఎన్నికలో ప్రతిపక్షాల అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే వెల్లడి. వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్న రెండవ తెలు తెలుగు వ్యక్తి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్ష ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే మంగళవారం మంగళవారం మధ్యాహ్నం ఇక్కడ ఈ విషయాన్ని ప్రకటించారు. సో వెంకయ్యనాయుడు గారి తర్వాత రెండో తెలుగు వ్యక్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబెట్టారు. ఇది ఒక కీలక వార్త చూస్తున్నాం. తర్వాత ఇంకో వార్త, సునీత దంపతులకు సుప్రీంకోర్టులో ఊరట. వారితో పాటు సిబిఐ అధికారి రామ్ సింగ్పై కేసు కొట్టివేత. వివేక మాజీ పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో విచారణకు ఆదేశించారు. ఇది చట్టాన్ని దుర్వినియోగం చేయడమే, అందుకే ఈ కేసును కొట్టివేస్తున్నామన్న ధర్మాసనం. వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా తేల్చి చెప్పాలని సిబిఐ సిబిఐకి ఆదేశం. మాజీ మంత్రి వైఎస్ వివేక నందారెడ్డి కుమార్తె వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి, ఆమె భర్త రాజశేఖర రెడ్డి, సిబిఐ దర్యాప్తు అధికారి రామ్సింగ్లపై వివేక మాజీ పిఏ ఎంవి కృష్ణారెడ్డి పెట్టిన కేసును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆయన ఫిర్యాదు ఆధారంగా వారిపై సిఆర్పిసి సెక్షన్ నూట యాభై ఆరు కింద మెజిస్ట్రేట్ విచారణకు ఆదేశించడాన్ని ఆదేశించడం చట్టాన్ని దుర్వినియోగం చేయడమని అభిప్రాయపడింది. సో వీళ్ళిద్దరి మీద కేసు పెట్టి కేసు పెట్టిన మాజీ మంత్రి వివేక పిఏ ఎంవి కృష్ణారెడ్డి పెట్టిన కేసును సుప్రీంకోర్టు నిన్న కొట్టివేసిందన్నమాట. భారత్ చైనా సంబంధాల ప్రపంచ శాంతికి కీలకం. వాంగ్ ఈతో భేటీ తర్వాత మోదీ వ్యాఖ్య. మన శత్రువులం కాదు, భాగస్వాములమన్న చైనా మంత్రి. అరుదైన ఖనిజాల ఎగుమతికి బీజింగ్ అంగీకారం. ఇరు దేశాల సంబంధాలు మెరుగయ్యాయి. డోభాల్. తర్వాత తిరుమల కొండపైకి ఉచిత ప్రయాణం. స్త్రీశక్తి పథకానికి అపూర్వ స్పందన. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం తిరుమల కొండపై వరకు పొడిగించినట్లు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు తెలిపారు. అయితే ఘాట్ రోడ్డు కావడం వల్ల సీటింగ్ వరకే అనుమతి ఇస్తున్నామన్నారు. మంగళవారం కృష్ణా జిల్లా అవనిగడ్డ ఆర్టీసీ బస్సు డిపోను M L A Mandali Buddha Prasad, R T C M R T C R M K వెంకటేశ్వర్లతో కలిసి ఆయన పరిశీలించారు. సో ఇకపై తిరుమల కొండపైకి కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా అంటేనే. ఆ తర్వాత ఇంకో చూసుకుంటే గోదావరి ఉప్పొంగే, కృష్ణమ్మ ఉరకలెత్తే. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలో ప్రధాన నదులు గోదావరి, కృష్ణా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గోదావరిపై ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మంగళవారం ఏడు గంటలకు ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఎనభై మూడు క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. ఈ సీజన్లో ఇదే అధికం. అవునండి, నిజమే. వర్షాలు భారీగా కురిశాయి గత వన్ వీక్ నుంచి. వర్షానికి డ్యామ్లు కూడా బాగా నిండిపోయినాయి. తర్వాత లోపల పేజీలకు వెళ్తే లోపల పేజీల్లో చేతులు జోడించి అడుగుతున్నా, ఈ ప్రభుత్వాన్ని నాలుగైదు సార్లు కొనసాగించండి. ఏపీ ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం అవసరమే రాదు. విదేశీ విద్యతో చదువుకుని రెండు కంపెనీలు పెట్టిన ప్రవాసాంధ్రుడు కార్తికేయ. మంచిది, గ్రేట్ అండి. కూటమి ప్రభుత్వం నాలుగైదు దఫాల అధికారంలో ఉంటే అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. చేతులు జోడించి అందరినీ అడుగుతున్నా, గందరగోళం వద్దు, ఈ ప్రభుత్వాన్ని కొనసాగి కొనసాగనివ్వండి అని ప్రవాసాంధ్రుడు కార్తికేయ రాష్ట్ర ప్రజలని కోరారు. నిన్న జరిగిన P four కార్యక్రమంలో ఈయన మాట్లాడారండి. ఈయన రెండు కంపెనీలు పెట్టారంట విదేశీ విద్యతో. మంచిది, గ్రేట్ అండి. తర్వాత P four మా జీవితాల్లో గొప్ప మార్పు తెచ్చింది. గోదావరి తీరం దాటిన వాయుగుండం, నిన్నటితో వాయుగుండం తీరం దాటింది. వారి కోసం అమెరికా అమెరికాలో అమెరికాలో ఆరు వేల మంది విద్యార్థుల వీసాల రద్దు. భారత్ చైనా సంబంధాల ప్రపంచ శాంతికి కీలకం. ఇరవై ఐదున మిథున్ రెడ్డితో మాజీ సీఎం ములాఖత్, మాజీ మంత్రి బొత్స వెల్లడి. మద్యం కేసులో అరెస్టయి రాజమహేంద్రవరం కేంద్ర కార్యాలయంలో ఉన్న వైకాపా ఎంపీ పెద్ద పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ నెల ఇరవై ఐదున మాజీ ముఖ్యమంత్రి జగన్ కలుస్తారని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు తెలిపారు. మిథున్ రెడ్డితో మంగళవారం మాజీ మంత్రి మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగా గీత ములాఖాత్ అయ్యారు. అనంతరం బొత్స విలేకరులతో మాట్లాడారు. మాట్లాడి ఈ నెల ఇరవై ఐదున జగన్ గారు పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారితో ములాఖాత్ చేస్తారు, ములాఖాత్ అవుతారని ఆయన తెలిపారు. తర్వాత యువ ఆవిష్కరణ వేదిక కళకు గౌరవం, నగరానికి అందం. స్మార్ట్ స్టార్టప్తో పేద చిత్రాల చిత్రకారులకు ఉపాధి. తర్వాత నేరం చేస్తే ప్రధాని ప్రధానిగానే ఉద్వాసనమే ఉద్వాసమే. తర్వాత ఇంకో పేజీకి వెళ్తే అమరావతిపై దుష్ప్రచారం తగదు, మంత్రి నారాయణ గారు చెప్పారు. తర్వాత ఆర్మీ నియామక ర్యాలీలో విషాదం, పరుగు పందెంలో అస్వస్థతకు గురై అభ్యర్థి మృతి. వివేక హత్య కేసులో గంగిరెడ్డికి మధ్యంతర బెయిలు. సునీత దంపతులకు సుప్రీంకోర్టులో ఊరట. ఉపరాష్ట్రపతి ఎన్నికలో ప్రధా ప్రతిపక్ష అభ్యర్థిగా జస్టిస్ పి సుదర్శన్ రెడ్డి గారు. నలభై అంతస్తుల ఎత్తుండే రాకెట్ను నిర్మిస్తున్నాం, అంతరిక్ష పరిశోధనల్లో అద్భుత ప్రగతి సాధించాం. ఓయూ స్నాతకోత్సవంలో ఇస్రో చైర్మన్ వి నారాయణన్. అంతా భారతీయులమే, జస్టిస్ సుదర్శన్ రెడ్డి వీళ్ళు వ్యాఖ్యానించారు. తర్వాత తర్వాత మనం మన అందరికీ ఇష్టమైన సాక్షి పేపర్కి వెళ్దాం. దాంట్లో ఏం రాశారు ఒకసారి చూద్దాం. బ్యానర్లో పింఛన్ల కకావికలం, కొత్తవి ఇవ్వకపోగా ఉన్నవే ఏరివేత, ఏడాదిలో నాలుగున్నర లక్షల పింఛన్లు అవుట్ అని ఒక వార్త రాశారండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నా నాటికి పింఛన్లు అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షలు, ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఇచ్చిన పెన్షన్లో కేవలం అరవై నాలుగు అరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలే ఒకటి తొమ్మిది లక్షలే. పండుటాకుల దిక్కుతోచక దురవస్థ, దివ్యాంగులను దయతల్చిన దయతల్చని సర్కార్, ఎడాపెడా కత్తెరే, వైకల్య శాతం కుదింపు, సెప్టెంబర్ ఒకటి నుంచి నిలిపివేస్తున్నట్లు ప్రతి జిల్లాలో వేల మందికి నోటీసులు, పదేళ్లుగా తీసుకుంటున్న వారు అనర్హులంటూ తాఖీదులు, నివ్వెరపోతున్న లబ్ధిదారులు, ఇన్నాళ్ళు ఆ డబ్బులే జీవనాధారం, ఇక మేం జీవించేదెలా అని ఒక వార్త రాశారు పింఛన్ల గురించి. పింఛన్లు వేరు ఏరు వేస్తున్నారని. ఇది ఎంతవరకు నిజమో ఒకసారి డీటెయిల్గా తెలిసింది ఇంకో ఒక వీడియో చేస్తానండి, చూద్దాం. తర్వాత ఇంకో వార్త చూస్తే సాక్షిలో డిఏ పిఆర్సీ బకాయిలు చెల్లించేలా ప్రభుత్వాన్ని ఆదేశించండి, హైకోర్టులో ఏపీ కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం పిటిషన్. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోషి నోటీసులు, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలుకు ఆదేశం. గత చంద్రబాబు ప్రభుత్వ హయాంలో చెల్లించకుండా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, వేతన సవరణ బకాయిలను చెల్లించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ Andhra Pradesh Contributory Pension Scheme Employees Association హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై దాఖలు చేసిందంట. తర్వాత ఇంకో వార్త చూస్తే మనం నలభై అంతస్తులంట జంబో రాకెట్, డెబ్బై ఏడు టన్నుల పేలోడ్ మోసుకెళ్ళే మోసుకెళ్ళగల సామర్థ్యం, భారీ రాకెట్ను రూపొందిస్తున్నామన్న ఇస్రో చైర్మన్ నారాయణన్. ఈ ఏడాది నావిక్ ఉపగ్రహం ఏ వన్ రాకెట్ ప్రయోగాలు. మూడేళ్లలో స్పేస్లో మన రాకెట్లు మూడింతలు, ఉపగ్రహాల తయారీలో బలమైన శక్తిగా భారత్. నదుల్లో వరద పరవళ్లు నదుల్లో వరద పరవళ్లు పోటెత్తి ప్రవహిస్తున్న కృష్ణా, గోదావరి, వంశధార, నాగావళి. ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ఏడు పాయింట్ ఆరు మూడు లక్షల క్యూసెక్కుల విడుదల. గొట్టా బ్యారేజ్ నుంచి ఇరవై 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 వేల ఆరు వందల యాభై ఒకటి క్యూసెక్కుల కడలిలోకి. నారాయణపురం ఆనకట్ట మీదుగా పదహారు వేల మూడు వందల క్యూసెక్కుల నాగావళి జల జలాలు. వరదల గురించి ఒకటి రాశాను. ఆదాయం లేకుంటే ఇక్కడ రాశారండి P four గురించి చూస్తున్నారా? ఆదాయం లేకుండా చేయగలిగి చేయగలిగింది ఏమీ లేదు. P four సమావేశంలో చంద్రబాబు. ధనికులు స్వచ్ఛందంగా P ఫోర్లో భాగస్వామ్యం కావాలి. బిల్గేట్స్ ఫౌండేషన్ సహకారంతో సంజీవని అమలు. P four గురించి ఇక్కడ ఒకటి రాశారు. తర్వాత సచివాలయాల శాఖను రద్దు చేయండి, ఇది ఉద్యోగుల సప్లై కంపెనీగా తయారైంది. సచివాలయ ఉద్యోగులను వాళ్ళ మాతృ శాఖల్లో విలీనం చేయాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఐక్యవేదిక. ఈనాడు గురించి ఒక కౌంటర్ వార్త రాశారండి. ఏంటది? ఈనాడు చెప్పేవన్నీ అబద్ధాలే. చంద్రబాబుకు అనుకూలంగా తోక ఆడించడం ఈ ఆ పత్రిక నైజం. కాగ్ నివేదికలో లేని గణాంకాలను పల్లె కణంగాలను వల్లే వేస్తూ బాబుకు బాకా. ఈనాడులో చెప్పేవన్నీ అబద్ధాలే అని ఒక వార్త రాశారు ఈనాడు గురించి. ఇక్కడ జిఎస్టీ వసూలు అంచనాకు మించి వస్తున్నాయని అబద్ధపు రాతలు. సో నిన్న కాక మొన్న అనుకుంటా మనం ఈనాడు పేపర్లో ఒక వార్త చూసాం. జిఎస్టీ గురించి ఈనాడులో ఒక వార్త రాశారు. గత నాలుగైదు ఆరు నెలల నుంచి జీఎస్టీ వసూళ్లు భారీగా పెరిగాయని ఒక వార్త మనం చదివే ఉంటాం, మీరు కూడా చదివే ఉంటారు. దాని గురించి కౌంటర్గా సాక్షిలో ఒక వార్త రాశారు. జీఎస్టీ వసూళ్లు అంతకు మించి వస్తున్నాయన్న అబద్ధపు రాతలు. జీఎస్టీ రాబడి అంచనా యాభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు, నాలుగు నెలల్లో వసూళ్లు పదహారు వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లు కోట్లే. ఏడాది అంచనాలతో తొలి నాలుగు నెలల్లో ఇరవై తొమ్మిది పాయింట్ పదిహేను శాతం వసూళ్లు నమోదు. అరవై ఒకటి శాతం వసూళ్లంటూ తప్పుడు లెక్కలు వేసిన ఈనాడు. ఇదిగో కాగ్ నివేదిక. బాకా ఉదా ఊదమని ఈనాడు అంగీకరిస్తుందా అని ఒక వార్త రాశారు, చూస్తున్నారా? తర్వాత ఉపరాష్ట్రపతి బరిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి. నీట్ పీజీ ఫలితాలు విడుదల. తర్వాత కాల్మనీ వేడి వేధింపులతో మహిళ ఆత్మహత్య వార్త చూస్తున్నాం. బలపడుతున్న బంధం. పరస్పర సహకారం అభివృద్ధి లక్ష్యంగా పదిహేను పన్నెండు అంశాలపై ఉమ్మడిగా ముందుకెళ్లాలని భారత్ చైనా నిర్ణయించారు. నెహ్రూ వల్ల రెండుసార్లు దేశ విభజన. సొంత ప్రతిష్ట పెంచుకోవడానికి దేశ ప్రయోజనాల విషయంలో నెహ్రూ రాజీపడ్డారని ప్రధాని మోడీ ఆరోపించారు. వేలాది విద్యా వేలాది విద్యార్థి వీసాల రద్దు. ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్పై ఉక్కుపాదం. ఆన్లైన్ మనీ గేమింగ్ సేవ సేవలు అందించే ప్లాట్ఫామ్లపై కేంద్రం అతి త్వరలో నిషేధం. ఈరోజు ఆన్లైన్ ఆన్లైన్ బెట్టింగ్ల కొన్ని వెబ్సైట్లపై ఈరోజు పార్లమెంట్లో బిల్లు కూడా తీసుకొస్తున్నారు, బిల్లు పెడుతున్నారండి. తర్వాత ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే మనం ఆంధ్రజ్యోతిలో ఏం రాస్తారు, P four గురించి చూసుకున్నాం. తర్వాత సునీత దంపతులపై కేసు కొట్టివేత అది కూడా చూసుకున్నాం. రాష్ట్రానికి రతన్ రతన్ హారం. ఐదు నగరాల్లో రతన్ టాటా ఇన్నోవేషన్ కేంద్రాలకు శ్రీకారం. మంగళగిరిలో ఆవిష్కరణల హబ్. విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, అనంతపురం, విశాఖల్లో సెంటర్లు. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వంతో కలిసి ఉమ్మడిగా స్థానిక యువత సృజనకు పదును. ఆవిష్కరణల ద్వారా ఆర్థికానికి దన్ను. వచ్చే ఐదేళ్లలో లక్ష మందికి ఉపాధి. నేడు మంగళగిరిలో హబ్ను ప్రారంభించనున్న చంద్రబాబు. నేడు మంగళగిరిలో హబ్ను చంద్రబాబు గారు ప్రారంభిస్తున్నారంట. వార్త చూస్తున్నాం ఆంధ్రజ్యోతిలో. తర్వాత ఇంకో వార్త, ఇక రైళ్లలోనూ లగేజీపై నియంత్రణ. ఇప్పటికే ఉన్న నిబంధనలను కఠినంగా చేసేందుకు సిద్ధమైన రైల్వే. ఏపీ ఫస్ట్ క్లాస్ ఏపీ ఫస్ట్ క్లాస్ ప్రయాణికులైతే డెబ్బై కిలోల దాకా అనుమతి. ఏపీ సెకండ్ క్లాస్కు యాభై, ఏపీ థర్డ్ క్లాస్ స్లీపర్ పరిమితి నలభై కేజీలు, జనరల్ బోగీలో ముప్పై ఐదు కిలోలే. ప్రస్తుతానికి ఢిల్లీ పరిధిలోనే అమలు. ఇది రాష్ట్ర వ్యాప రాష్ట్ర వ్యాప వ్యాప్తంగా అమలు చేయాలని రైల్వే శాఖ చూస్తుందన్నమాట. సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే అవుట్. ముప్పై రోజుల జైల్లో ఉంటే పదవి ఊడినట్టే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వాల మంత్రులకు వర్తింపు. ఐదేళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనూ రాజ్యాంగ సవరణ సవరణకు కేంద్రం సమాయత్తం. నేడు లోక్సభలో మూడు బిల్లులు ప్రవేశపెట్టనున్న షా. అనంత అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర. ఎన్డీఏ మంత్రులను ముట్టుకోలేరు కాంగ్రెస్. ఇండియా కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు. కృష్ణానదికి భారీగా వరద. తప్పుడు పోస్టులు పోస్టుల దండుపాలెం బ్యాచ్పై కఠిన చర్యలు. అసత్య ప్రచారాలు చేసేవారిపై చర్య చర్యలకు ప్రత్యేక చట్టం తెస్తాం. అమరావతి ఎక్కడ మునిగింది? వైసీపీ దుష్ప్రచారాలపై హోంమంత్రి అనిత గారు ఫైర్ అయ్యారు నిన్న నిన్న ప్రెస్ మీట్లో. తర్వాత ఇంకో వార్త మనం చూసుకుంటే శ్రీకాంత్కు పెరోల్పై దర్యాప్తు. దీని వెనుక ఎంతటి స్థాయి అధికారులు ఉన్నా చర్యలు. ఇలాంటి అసాంఘిక శక్తులను పెంచి పోషించిన జగన్ కూటమి ప్రభుత్వంలో వారి ఆటలు సాగవని అనిత గారు నిన్న చెప్పారు. ఆరు వేల మంది విదేశీ విద్యా విద్యార్థుల వీసాలు రద్దు. ట్రంప్ సర్కార్ తాజా నిర్ణయం. చట్టాన్ని ఉల్లంఘించారంటూ ఆరోపణ. పాకిస్తాన్కు మద్దతు తెలిపినందుకు కూడా పలువురిపై వేటు. పత్తి దిగుమతిపై సుంకం రద్దు. రెండు వేల ఇరవై రెండులో పొడుగు పింజ పత్తిపై వేసిన పదకొండు శాతం పన్ను సెప్టెంబర్ ముప్పై వరకు నిలుపుదల. వస్త్ర పరిశ్రమ విజ్ఞప్తి మేరకు కేంద్ర నిర్ణయం. ట్రంప్ యాభై శాతం బాదుడుతో కుదేలైన పరిశ్రమ. ఆంధ్రజ్యోతిలో కుట్రతోనే దుష్ప్రచారం. జగన్ మీడియాపై చర్యలు తీసుకోండి. తుళ్ళూరు పోలీసులకు రైతుల ఫిర్యాదు. వాయుగుండం బలహీనపడిందండి ఈరోజు. నిన్నటితోనే బయలు బలి ఈరోజు కొంచెం ఎండలు వస్తున్నాయి. తర్వాత తిరుమల కొండకు ఉచిత bus R T C chairman Konakalla Narayana. So మూడు పేపర్లోని ముఖ్యాంశాలు ఈరోజు మనం చూసుకున్నామండి. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. దయచేసి ఈ వీడియోని చాలా చాలా చాలామందికి రీచ్ అయ్యేలా చూడండి. లైక్ చేయండి. మన వీడియోని ఆదరిస్తారని అనుకుంటున్నా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. న్యూస్ పేపర్స్ analysis మన ఛానల్లో డైలీ రెగ్యులర్గా వస్తాయండి. ఓకేనండి, బాయ్, thank you.